హలో ఫ్రెండ్స్, నేను మీ ధరణి. Welcome back to our channel Princess Hayaanshi. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి మటన్ లివర్ రెసిపీ అండి. మటన్ లివర్ని గ్రేవీ వచ్చేలాగా మంచిగా స్పైసీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసిద్దాము. చాలా చాలా బాగుంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు, చాలా ఈజీగా, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే హడావిడి లేకుండా సింపుల్గా టేస్టీగా చేసుకునే రెసిపీ అయితే మటన్ లివర్ గ్రేవీ అండి. అది ఎలా చేసుకోవాలి అనేది ఇప్పుడైతే చూసేద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని ఈజీ అండ్ tastyrecipes మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలి అంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మటన్ లివర్ గ్రేవీ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. దీనికోసం 250 గ్రామ్స్ మటన్ లివర్ తీసుకుని చక్కగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు స్టవ్ అంటించుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడవగానే ఒకటి బిర్యానీ ఆకు, 2 లవంగాలు, ఒకటి ఇలాచి, కొద్దిగా అనాస పువ్వు, కస్తూరి మేతి కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒకటి మీడియం సైజ్ ఆనియన్, 4 పచ్చిమిర్చి తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న పేస్ట్ అంతా కూడా ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కొద్దిగా ఆయిల్ పైకి తేలేంత వరకు కలుపుకున్న తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇక్కడ నేను వేసేవన్నీ కూడా 250 గ్రామ్స్ లివర్ కి మాత్రమే సరిపోతాయి. మీరు ఒకవేళ లివర్ ఎక్కువగా తీసుకున్నట్లయితే కనుక ఇవన్నీ కూడా కొంచెం కొంచెంగా ఎక్కువగానే వేసుకోవాలి, చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, రుచికి సరిపడా సాల్ట్, 2 టీ స్పూన్స్ వరకు కారం కూడా వేసి ఆయిల్ పైకి తేలేంత వరకు కలుపుకోవాలి. కలుపుతూనే ఉండాలి అడుగు పట్టకుండా. ఇలా కలుపుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న లివర్ ఉంటది కదా, లివర్ ని మొత్తం కూడా ఇందులో వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఇలాగే కలుపుతూ 2 to 3 minutes పాటు ఆయిల్లో చక్కగా లివర్ మొత్తం కూడా ఫ్రై చేసుకోవాలి. కలుపుతూనే ఉండాలండి, అడుగు పట్టకుండా. కలుపుతూ ఉండడం వల్ల మనకి లివర్ అయితే చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలాని కూడా వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ ఒక 10 మినిట్స్ వరకు మూత పెట్టుకుని అయితే మగ్గించుకుంటా. ఒక 10 మినిట్స్ వరకు మూత పెట్టుకుని మగ్గించుకుంటే చాలా బాగుంటది కర్రీ అయితే. 10 మినిట్స్ తర్వాత చూసినట్లయితే చూసారు కదా, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. కట్ చేసుకున్న కొత్తిమీరని జల్లుకుని మళ్ళీ ఒకసారి కలుపుకున్నామంటే మనకి easy and tasty simple recipe mutton liver gravy అయితే రెడీ అయిపోయినట్లే. చాలా చాలా సింపుల్ గా అయిపోయింది కదా, పెద్దగా ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ లేవు. ఆనియన్స్, పచ్చిమిర్చి, మనకి స్పైసెస్ ఎప్పుడు ఇంట్లోనే ఉంటాయి కదా, వాటితోనే మటన్ లివర్ గ్రేవీ అయితే చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటది టేస్ట్ అయితే. ఈ రెసిపీని మీరు వైట్ రైస్, బగారా రైస్, చపాతీ, ఇంకా బటర్ నాన్ ఎందులోకైనా కూడా తినొచ్చు. ఎందులోకి తిన్నా కూడా టేస్ట్ అయితే అద్భుతం అంతే. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉంది అనేది నాతో అయితే షేర్ చేసుకోండి. చాలా చాలా బాగుంటది. ఇది మీ పిల్లలకి, పెద్దలకి ఎవరికి పెట్టినా కూడా మళ్ళీ మళ్ళీ ఇదే కావాలని లొట్టలేసుకుని అయితే తింటారు. అస్సలు మర్చిపోవద్దు ట్రై చేయడం అయితే. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.